ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
మే నెల ఇరవై ఒకటవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నేను పాడిన పాట రాత్రి అందు జ్ఞాపకము చేసుకుందును. డెబ్బై ఏడవ సంకీర్తన ఆరవ చరణము ధ్యాన భాగమును చదువుచున్నాను. పాటలు పాడే ఒక పిట్ట గురించి విన్నాను. అది తన పంజరం మీద వెలుగు పడుతున్నప్పుడు నోరు విప్పి యజమాని కోరిన పాట ఎంత మాత్రమూ పాడదు. ఓ కూని రాగం తీస్తుందేమో గాని పూర్తి పాట మాత్రం పంజరం మీద దుప్పటి కప్పి చీకటి చేస్తేనే తప్ప పాడదు. చాలామంది చీకటి అలుముకుంటే గాని పాటలు పాడడం నేర్చుకోరు. నైటింగేల్ పక్షుల గురించి ఓ మాట ఉంది. ఆ పక్షి ముల్లుకేసి తన శరీరాన్ని గుచ్చుతూ పాట పాడుతుందట. దూతలు పాడే పాటలు రాత్రిళ్ళు మాత్రమే వినిపిస్తుంటాయి. ఇదిగో పెండ్లి కొడుకు వస్తున్నాడు, ఎదురు వెళ్ళండి అనే కేక అర్ధరాత్రి అప్పుడు వినిపిస్తుంది. నిజంగానే ఆకాశం మబ్బులు కమ్మి చీకట్లు ఆవరించే వరకు ఆత్మకు తనను ఊరడించి సంతృప్తిపరిచే దేవుని అపారమైన ప్రేమ అర్థం కాదు. వెలుగు చీకట్లోనే జన్మిస్తుంది. ఉదయకాంతి రాత్రి చీకటి కడుపులో నుంచే వస్తుంది. నటాలీ అనే పదవీ భ్రష్టురాలైన మహారాణి కోసం దక్షిణ ఐరోపా ప్రాంతాల్లో వెతకడానికి వెళ్ళిన జేమ్స్ క్రీల్మన్ అనే ఆయన ఇలా రాస్తాడు. అదో మరుపురాని ప్రయాణం. గులాబీ పూల పరిమళ తైలం అంతా దక్షిణ ఐరోపా ప్రాంతాల నుండే ఎగుమతి అవుతుందని నాకప్పుడే తెలిసింది. అక్కడ నాకు తెలిసిన విచిత్రమైన విషయం ఏమిటంటే గులాబీ పువ్వుల్ని కారు చీకటి సమయంలోనే కొయ్యాలి. పూలు కోసేవాళ్ళు అర్ధరాత్రి ఒంటి గంటకు మొదలుకొని రెండు గంటలకు ముగించేస్తారు. మొదట్లో ఇది నాకు మూఢాచారం అనిపించింది. అయితే ఈ దివ్యమైన మర్మాన్ని అడిగి తెలుసుకున్నాను. వైజ్ఞానిక పరీక్షలు రుజువు చేసింది ఏమిటంటే ఉదయం అయ్యేసరికి గులాబీ పూలలో నుండి నలభై శాతం పరిమళం తగ్గిపోతుందని. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, మాకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ఎడారిలో సెలయేర్ల ద్వారా అనుదినము ప్రభువా మమ్మల్ని బలపరుస్తూ నూతనోత్సాహంతో నింపుతున్నందుకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువా సంపూర్ణ గ్రహింపు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. దినదినాభివృద్ధి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినము ప్రభువా నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకుంటున్నాం తండ్రి. వారికి ఉన్న ప్రతి విధమైన అవసరత అక్కడ తీర్చమని వేడుకుంటున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ప్రభువా ఈ దినమున ఎవరెవరైతే అస్వస్థగా ఉన్నారో, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. క్యాన్సర్తో బాధపడే వారి గురించి, కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళ గురించి, క్షయ రోగాలతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభువా. అలాగే గుండె సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. వెన్నునొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారు. మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. దేవా, కనికరించి వారిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకా అంతేకాకుండా తండ్రి, తలనొప్పితో బాధపడేవాళ్ళు, కడుపులో నొప్పితో బాధపడేవాళ్ళు, ఇంకా చెప్పుకోలేని రుగ్మతలతో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా. కనికరం చూపించి వారికున్న ఆ యొక్క రుగ్మతల నుంచి యేసుక్రీస్తు నామంలో విడుదల కలుగును గాక, స్వస్థత కలుగును గాక అని ప్రార్థిస్తూ ఉంటుండగా ప్రభువా, అయ్యా నీ ద్వారా స్వస్థత పొందుకొని నీ యందు మరింత విశ్వాసం నమ్మకం ఉంచేలాగన సహాయం చేయమని వేడుకొంచు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.